గత కొంతకాలంగా తెలుగు రాష్ట్రాలకు బీసీసీఐ రెగ్యులర్గానే అంతర్జాతీయ మ్యాచ్లు కేటాయిస్తూ వస్తోంది. గతంతో పోలిస్తే ఐపీఎల్ వచ్చిన తర్వాత రెండు రాష్ట్రాల్లోనూ క్రికెట్ క్రేజ్ బాగా పెరిగిందనే చెప్పాలి. పలువురు యువ ఆటగాళ్లు సైతం జాతీయ జట్టుకు ఎంపికవుతున్నారు. ఈ క్రమంలోనే నితీష్ కుమార్ రెడ్డి, తిలక్ వర్మ వంటి యంగ్స్టర్స్ వెలుగులోకి వచ్చారు. అటు అంతర్జాతీయ మ్యాచ్లను రొటేషన్ విధానంలో కేటాయిస్తున్న బీసీసీఐ ఐపీఎల్ మ్యాచ్లకు ఇక్కడ ప్రాధాన్యత ఇస్తోంది. ఏపీకి ఐపీఎల్ టీం లేకపోయినా ఢిల్లీ క్యాపిటల్స్ తమ హోమ్ గ్రౌండ్గా విశాఖను ఎంచుకోవడంతో అక్కడ కూడా మ్యాచ్లు జరుగుతున్నాయి. తాజాగా 2025 సీజన్కు సంబంధించి విశాఖలో 2 మ్యాచ్లు జరగనుండగా హైదరాబాద్లో లీగ్ స్టేజ్ కాకుండా ప్లే ఆఫ్స్తో కలిసి 9 మ్యాచ్లు ఫ్యాన్స్ను అలరించబోతున్నాయి. విశాఖపట్నంలోని ఏసీఏ వీడీసీఏ స్టేడియాన్ని మరోసారి సెకండ్ హోమ్ గ్రౌండ్గా ఢిల్లీ క్యాపిటల్స్ ఎంచుకుంది. IPL 2025లో ఇక్కడ ఆ జట్టు 2 మ్యాచ్లు ఆడనుంది. మార్చి 25న లక్నో సూపర్ జైంట్స్తో, మార్చి 30న మధ్యాహ్నం మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్తో ఆడనుంది. గత సీజన్లోనూ వైజాగ్లో ఢిల్లీ 2 మ్యాచ్లు ఆడింది. తాజా షెడ్యూల్తో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ క్రికెట్ ఫ్యాన్స్కు ఫుల్ జోష్ వచ్చింది. ఉప్పల్ స్టేడియంలో లీగ్ దశలో సన్ రైజర్స్ హైదరాబాద్ 7 మ్యాచ్లు ఆడుతోంది. మార్చి 23న రాజస్థాన్తో మ్యాచ్ మాత్రమే మధ్యాహ్నం ఆరంభమవుతోంది. మిగతావన్నీ రాత్రి జరుగుతాయి. మార్చి 27న లక్నోతో, ఏప్రిల్ 6న గుజరాత్తో, ఏప్రిల్ 12న పంజాబ్తో, ఏప్రిల్ 23న ముంబైతో, మే 5న ఢిల్లీతో, మే 10న కోల్కతాతో సన్ రైజర్స్ తలపడుతోంది. అనంతరం 2 ప్లే ఆఫ్ మ్యాచ్లు మే 20న క్వాలిఫైయర్ 1, మే 21న ఎలిమినేటర్ ఇక్కడ జరుగుతాయి. అయితే ఐపీఎల్లో అద్భుతమైన ఫాలోయింగ్ ఉన్న Chennai Super Kings, Royal Challengers మ్యాచ్లు మాత్రం ఇక్కడ లేకపోవడం ఫ్యాన్స్కు కాస్త నిరాశే. 7 మ్యాచ్లు హైదరాబాద్లోనే సన్ రైజర్స్ ఆడబోతున్న ఈ 2 జట్లతో మ్యాచ్లు లేవు. దీంతో స్టార్ ప్లేయర్లు కోహ్లీ, ధోనీని చూసే అవకాశం లేకుండా పోయింది. అయితే ఆ జట్లు క్వాలిఫైయర్ 1 ఎలిమినేటర్లో ఆడితే మాత్రం అప్పుడు కోహ్లీ, ధోనీలను హైదరాబాద్లో చూడొచ్చు. ఈ 2 ప్లే ఆఫ్స్ మ్యాచ్లకు ఉప్పల్ స్టేడియాన్ని వేదికగా నిర్ణయించారు.